శ్రీ గోమాత్రే నమః. ముందుగా అందరికీ కనుము పండగ శుభాకాంక్షలు. 3 రోజులు జరుపుకునే ఈ సంక్రాంతి పండుగలో కనుము పండగ ప్రత్యేకమైంది. ఈ పండుగను పశువుల పండగగా జరుపుకుంటారు. ఎంచేతనంటే రైతులకు ఏడాది పొడుగుతా పొలం పనులలో చేదోడు వాదోడుగా ఉంటాయి పశువులు. అందుకే పశుపక్షాదులకు కృతజ్ఞతాపూర్వకంగా వాటిని అలంకరించి, పూజించి, ఆరాధించి పండగ జరుపుకుంటారు. మరియు యముడిని పూజించి నువ్వులు బెల్లం పంచడం తెలంగాణ వారి ఆచారం. నూలు తిని నూరేళ్లు బతుకు అని, తీపి తిని తీయగా మాట్లాడు అని చెబుతూ పంచుతారు. ఇలా చేయడం వల్ల అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. అందరూ కలిసిమెలిసి ఉంటారని పెద్దలు అంటారు. పెద్దల మాట సత్యపు మాటల మూట. ఈ కనుము పండగ నుంచి ప్రతి ఇల్లు భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఇట్లు మీ శ్రేయోభిలాషి చరవాణి.